విలేకరికి హీరోకి మధ్య జరిగిన సంభాషణ. మీరు సినీ రంగం నుండి రాజకీయ రంగానికి వెళ్ళబోతున్నారని అందరూ అనుకుంటున్నారు, నిజమేనా అని అడిగాడు. హీరో, రాజకీయాల్లోకి వెళ్ళాలని గతంలో అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ ఆలోచన లేదు అని చెప్పాడు. విలేకరి ఎందుకని అడిగాడు. హీరో, రాజకీయాల్లో నుండి సినీ రంగంలోకి వస్తేనే ఈజీగా నటించొచ్చని ఆలస్యంగా తెలిసిందని చెప్పాడు. సినిమా పూర్తయ్యాక తల్లి రాముని ఇలా అడిగింది, సినిమా ఎలా ఉందిరా నీకు? నాకసలు సినిమా కనపడలేదమ్మా, నా ముందు చాలా పొడుగ్గా ఉన్న మనిషి కూర్చున్నాడు అని రాముడు జవాబు చెప్పాడు. మరి నువ్వు చాలాసార్లు నవ్వావు అని అడిగింది. ఎదుటాయన నవ్వినప్పుడల్లా నేను నవ్వానమ్మా అని రాముడు వివరించాడు. జడ్జి, రాముడు అనే ఈ వ్యక్తి తండ్రిని హత్య చేసినట్లు నిరూపణ అయినందున జగన్నాథం అనే ముద్దాయికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది. రాముడు, అయ్యా, నా తండ్రిని అతడు హత్య చేసినందుకు అనాథనైనది నేను. భోజనం, నివాస సౌకర్యాలు అతనికి కల్పిస్తారేమిటి అని అడిగాడు. హైదరాబాద్లోని సాలార్జంగ్ మ్యూజియంలోని బాత్రూమ్ గోడ మీద ఎవరో ఇలా రాశారు, నా భార్యతో వచ్చాను, ఇవాళ చాలా ఆనందంగా గడిచింది అని. దాని కింద మరొకరు ఇలా రాశారు, ఇవాళ నేను ఒంటరిగా వచ్చాను, ఇవాళ ఇంకా చాలా ఆనందంగా గడిచింది అని. నాకు తలనొప్పి మొదలైంది, నీ దగ్గర ఏమైనా మందుందా అని అడిగింది కమల. నాకు తలనొప్పి వస్తే మా ఆయన తల ఒత్తితే వెంటనే తలనొప్పి మాయమైపోతుంది అన్నది విమల. మరి మీ ఆయన ఎప్పుడొస్తారు అని అడిగింది కమల. బ్యాంకుకు వచ్చిన ఓ 70 ఏళ్ళ ఆమె క్యాష్ కౌంటర్లోని క్యూలో తన వెనుక నిలబడ్డ 50 ఏళ్ళ ఆయనతో బాధగా చెప్పింది, మా అబ్బాయి ఉట్టి చవట, వాడికి 50 సంవత్సరాలు వచ్చినా నెల నెలా 10,000 డ్రాఫ్ట్ పంపుతున్నాను అని. ఆయన మాట్లాడలేదు. మీరెందుకొచ్చారు? కొద్దిసేపు ఆగి ఆవిడ అడిగింది. మా అమ్మ పంపిన డ్రాఫ్ట్ని క్యాష్ చేసుకోవడానికి వచ్చాను అతను జవాబు చెప్పాడు. భార్య, మీరేమో నేను లావైపోతున్నా అని వెక్కిరిస్తారు, కానీ ఇది చూడండి, 7 ఏళ్ల నుండి వాడుతున్నా, అయినా ఇంకా ఎంత చక్కగా సరిపోతుందో అన్నది. భర్త శాలువాను చూపించి, ఇప్పటికీ సరిపోయిందంటావేంటే కర్మ అన్నాడు.